Hi friends, welcome back to our channel Valli's Dairy by Voice of Valli. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఆ మహాదేవుడి దయ వల్ల చాలా చాలా బాగున్నాము. ఈ రోజు నేను ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. అదేంటంటే ఇక్కడ వెనకాల కనిపిస్తున్న మహాశివరాత్రి జప అభిషేక జాగరణ ఈ కార్యక్రమం ఏదైతే ఉందో రేపు వచ్చే శివరాత్రికి, మహాశివరాత్రికి రుద్రాక్ష వైభవం అనే సంస్థ వారు, రుద్రాక్ష వైభవం ఆ సంస్థకి యొక్క అధిపతి అయినటువంటి శ్రీ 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 చాముండేశ్వర మహర్షి సిద్ధాంతి గారి చేతుల మీదుగా సహస్ర సాలగ్రామాలు, గండకీ నదిలో మాత్రమే దొరికే సాలగ్రామాలు సహస్రం సేకరించారు. పన్నెండేళ్ల పాటు హిమాలయాల్లో జపము ధ్యానము చేసి అక్కడే ఉండి అక్కడ పన్నెండేళ్ల పాటు తను సేకరించుకుంటూ వచ్చిన సాలగ్రామాలు, అలాగే సహస్ర వనమూలికలతోటి సహస్ర నదీ జలాలను సేకరించి రేపు మనకి కైతలాపూర్, కూకట్పల్లి కైతలాపూర్ గ్రౌండ్స్లో జరగబోయే మహాశివరాత్రి జప అభిషేక జాగరణలో వాటన్నిటితోటి మనకి భక్తులకి, చూసేవారికి, అలాగే అక్కడ చేసేవారందరికీ చేతులు వారి చేతుల మీదుగా పూజ చేసేలాగా, జపంలో అందరూ పాల్గొనేలాగా ఒక మహాశివరాత్రికి పరమేశ్వరుడికి అభిషేక జాగరణ జరగబోతోంది. వీలైన వారు తప్పకుండా కైతలాపూర్ గ్రౌండ్స్కి వచ్చి అందరూ వచ్చి ఆ మహాశివుని యొక్క అభిషేక జలాన్ని స్వీకరించి ఆ పరమేశ్వరుడి కృపకు పాత్రలమవుదాం. ఓం నమః శివాయ.